హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో గొప్ప దేవుడు, రక్షకుడైన ప్రభు మనలను అనుక్షణము కాపాడుతూ సంరక్షిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దినాన మనం సజీవులుగా ఉండగలిగామండి. అవును, God is good, God is great all the time. ఆయన గొప్పవాడు, మంచివాడు. ఆ దేవాతి దేవుని కృపలను ఎల్లప్పుడూ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా రండి, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విని ఆశీర్వదించబడదాం. మనం వినడం మాత్రమే కాదు, ఇతరులకు కూడా షేర్ చేసి వారు కూడా దీవించబడడానికి ఈ సువార్త పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్దాం. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, నీ దేశము వివాహితమగును. Isaiah sixty two four, your land will be married. చక్కటి వాగ్దానంగా ఇది మనం తీసుకోగలం. ఎందుకంటే పిల్లరా, ఒకంత ఆశ్చర్యం కలగచ్చు. ఏంటంటే ఈ దేశము వివాహితం అవడం ఏంటి అని అనిపించవచ్చు. ఇక్కడ ప్రభువు మరి ఉపమాన రీతిగా చెప్తూ ఉన్నాడు. అంటే వివాహ బంధము ఎంత పవిత్రమైందో, వివాహ బంధము ఎంత గొప్పదో, ఎంత మరి బాధ్యత కలిగినదో మరి ప్రభువు ఇక్కడ దేశంతో మాట్లాడుతూ ఆ వివాహ బంధాన్ని జత చేస్తూ ఉన్నాడు. నీ దేశమును నేను మరి వివాహం చేసుకుంటాను అని ఆ బంధంతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఇది ముఖ్యంగా యెరూషలేము దేశానికి, ఆ పట్టణానికి సంబంధించిన ప్రవచనాత్మకమైన మాటను యెషయా ద్వారా పలుకుతూ ఉన్నట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతూ ఉందండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గనక ఆలోచన చేస్తే మరి లోకంలో వివాహ బంధం యొక్క గొప్పతనం ప్రపంచంలోని ప్రజలందరికీ కూడా తెలుసు. అది ఒక గొప్ప నిబంధననండి. ఆ నిబంధనను అతిక్రమిస్తే మనము మరి లోకంలో అబాసుపాలవ్వాల్సిందే. మనము దేవుని యొక్క సన్నిధిలో ఉండి దేవుడు మనకి ఇచ్చిన ఈ వివాహం అనే నిబంధనను ఎంత పవిత్రంగా మనం ఇష్టంగా ప్రీతికరంగా స్వీకరిస్తామో, అలాగే ఏ దేశమైతే దేవునికి ఇష్టంగా ఆయన మాటను, ఆయన విధులను, ఆయన యొక్క క్రమశిక్షణలోను దేశం ఉంటుందో ఆ దేశాన్ని నేను ఆశీర్వదిస్తాను, ఇలాంటి బంధం చేత నేను కట్టుబడతాను అని చెప్పేసి ప్రభువు వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. అలా కాకుండా ఏ దేశమైతే దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ విగ్రహారాధన యందు పడి నశించిపోతూ ప్రియ దేవుని బిడ్డలారా, విగ్రహారాధనలో వ్యభిచరిస్తూ ఉన్న దేశాలుగా ఉంటే గనక ఆ దేశము పాడైపోవునని చెప్పేసి కూడా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ దేశాన్ని గురించి ఇష్టురాలు, ప్రీతికరమైంది అంటే పవిత్రురాలు అని చెప్పి చెప్పడం మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈ దేశము వివాహిత మగును అని చెబుతూ ఆ తర్వాత వచ్చిన భాగంలో ఏమంటాడు అంటే, నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును అన్నమాట మనం చూస్తున్నాము. మరి వరుడు వధువును బట్టి ఏ రీతిగా సంతోషిస్తాడో మరి అలాగున మరి నేను నిన్ను బట్టి సంతోషిస్తానని చెప్పి ప్రభువు ఆ దేశంతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, అక్కడ నీ పేరు పెట్టుకోనండి. అక్కడ మనం మనం పెట్టుకుంటే మన మన వ్యక్తిగతమైన విషయాలను మనం పెట్టుకుంటే ప్రభు ఒక గొప్ప నిబంధన నీతో చేస్తున్నాడు. సంఘంతో మరి మరి వధువ సంఘముగా ప్రభు మరి వరుడుగా రాబోతున్నాడు. వధువు సంఘంగా సంఘం సిద్ధపడాలన్న నియమం మనకి అందరికీ తెలుసు. ఎందుకు ఎక్కడ చూసినా ఇలాంటి నిబంధనే ప్రభు ఇస్తున్నారు అంటే అది గొప్ప నిబంధన అండి ప్రియులారా. ఆ గొప్ప నిబంధనలో మనము కట్టుబడి ఉండాలి అని చెప్పి ప్రభు ఆశిస్తూ ఉన్నారండి. దీనికి మించిన నిబంధన మరి ఒకటి లేదండి ప్రియ దేవుని బిడ్డలారా. అంటే దేవునితో సత్సంబంధము, దేవునితో మనము మనం సన్నిహిత సంబంధము కలిగి జీవించడానికి నిబంధన ఎంతో ప్రాముఖ్యమైనది, వివాహ నిబంధన. కాబట్టి దేశంతో మాట్లాడుతున్నాడు ఈ రోజున. మరి ఏ దేశమైతే దేవుని మాట వినకుండా మరి దేవునికి విరోధమైన కార్యాలు చేస్తుందో ఆ దేశం నాశనం అవుతుందండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ దేశమైతే దేవుని మాటను చెవిని పెడుతుందో ఆ దేశం రక్షించబడుతుంది అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ఆ దేశాన్ని బట్టి, ఆ ప్రజను బట్టి, దేశం అంటే ఎవరు? ప్రజలే. ఆ ప్రజను బట్టి ప్రభు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. మరి ఆ ప్రజలో నీవు నేను ఉన్నామా లేదా? ప్రభువు నిన్ను బట్టి నన్ను బట్టి సంతోషిస్తూ ఉన్నాడా లేదా? మరి ఆయన నిబంధనలో మనం ఉన్నామా లేదా? ఒకసారి మనము మనలను మనం పరీక్షించుకోవాలి. మన వ్యక్తిగత జీవితాలు, మన కుటుంబ జీవితాలు, మన యొక్క మరి బంధువర్గము, వీరందరూ కూడా ప్రభుతో అంటుకట్టుబడి ఉన్నారో లేదో ఆలోచన చేస్తూ ప్రభు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని మనం సొంతం చేసుకుందాము, ఆయనలో నిలిచి ఉందాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయం పదిహేడవ వచనం చూస్తే, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి, మేలు పొందుకోనండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మా ప్రియ బిడ్డలందరినీ బట్టి నీ పాదాలు చెంతకొస్తున్నాను.
ఈ దే నీ దేశం నా దేశము వివాహితమగును అని చెప్పేసి ప్రభా నాయన నాయన తండ్రి దేశాన్ని గూర్చి ప్రభా, దేశ ప్రజలను గూర్చి నాయన చక్కటి నిబంధన, చక్కటి వాగ్దానాన్ని మీరు మాకు అనుగ్రహించారు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. ఇచ్చిన వాగ్దానం బట్టి నాయన తండ్రి మేము నీకు ఇష్టమైన పవిత్రమైన ప్రియ పిల్లలంగా బ్రతకడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. నీ మహిమగా హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభువానికి వందనాలు. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చిక్కులు, చింతలు, వ్యాధులు, కష్టంలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి, సంరక్షించండి, కాపాడండి ప్రభా. నీ గొప్ప కార్యములు బిడ్డల పట్ల జరుగును గాకని ప్రకటిస్తున్నాను. సహాయం చేసి మహిమ పొందుకోమని, లోక పరిస్థితులన్నీ ఎదుర్కొని విజయవంతంగా తమ జీవితాలు ముందుకు నడిపించడానికి మీ సహాయం నిండారులుగా అనుగ్రహించి నడిపించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరకు సదా తోడై ఉండునుగాక. Amen, amen, amen. Have a wonderful day. God bless you all.